హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. Welcome back to our channel shravya Reddy official. ఈరోజైతే ఉలు మొలకలతో సాంబార్ ఎలా పెట్టుకోవాలా అని చూపిద్దాం అనుకుంటున్నానండి. చూడండి, ముందుగా కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసేసి అందులో సాసులు జీలకర్ర వేసేసుకోవాలన్నమాట. అది కాస్త చిటపట్లాడిన తర్వాత వెల్లుల్లిపాయలు, పచ్చి కరివేపాకు వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా నేనైతే ఆయిల్ నీట్గా బాయిల్ కాకనే వేసేసాను అనమాట. అందుకే తొందరగా చిట్పట్లాడట్లేదండి. చూడండి, కరివేపాకు వెల్లుల్లిపాయలు వేసేసాను. ఇది కాస్త గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉలువ మలకలు అనమాట. చూడండి ఎలా వచ్చాయో మలకలు. సో ఈ మలకల్ని అందులో వేసేసి ఒక టూ మినిట్స్ వరకు బాగా కలపాలన్నమాట. చూడండి, ఇదైతే గోల్డెన్ కలర్లో వచ్చేస్తుందన్నమాట. ఇంకా కాస్త గోల్డెన్ కలర్ వస్తే చాలు, వేసేయడమే. చూడండి, ఇలా వేసేసి ఒక టూ మినిట్స్ వరకు వాటిని ఆయిల్లో నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా, అంటే ఇందులో మసాలాలోకి వచ్చేసి మసాలా కోసము కొత్తిమీర, తర్వాత కరివేపాకు కాస్త వేయించుకొని వేసుకోవాలి, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, పచ్చి కొబ్బరి, తర్వాత వచ్చేసేసి ఒక స్పూన్ ధనియాలు, గరం మసాలా పౌడరు, తగినంత కారం వేసుకొనేసి నీట్గా మిక్స్ మిక్సీ పెట్టేసుకోవాలన్నమాట. సో ఇలా వేసి కలిపేసుకోవాలి. కలిపేసేసి మనకు తగినన్ని వాటర్ వేసేసి విజల్ పెట్టేసామంటే అయిపోయినట్టే సాంబారు. చూడండి, రెడీ అయిపోతుందన్నమాట. ఇలా నీట్గా కలుపుకొనేసిన తర్వాత విజల్ పెట్టేస్తున్నాను. చూడండి, వాటర్ నాకు ఎన్ని కావాలో అన్ని మాత్రం యాడ్ చేస్తున్నాను. మసాలా ముద్దని నీట్గా కలిపేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు విజల్ పెట్టేస్తున్నాను. చూడండి, మేము కాస్త నీళ్ళుగా చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది అన్నంకి ముద్దకి రెండిటికి యూజ్ అయ్యేలాగా. చూడండి, పసుపు సాల్ట్ రెండింటిని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను నేను. నేను మసాలాలో యాడ్ చేయను అనమాట, అవి రెండున ఇప్పుడు యాడ్ చేసేసి విజల్ పెట్టేస్తున్నాను. ఇది టూ విజిల్స్ వచ్చే వరకు అలా ఉంచేయడమే. టూ విజిల్స్ వచ్చేసిన తర్వాత చూడండి, పైన కాస్త గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలాని కూడా నీట్గా మసాలాలో ఇలాగా కలిపెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకొని విజల్ పెట్టేస్తున్నాను అనమాట.
సాంబార్ రెడీ అయిపోయి అన్నం చేసి మేము అన్నంతో ఈ పులుసునైతే తింటున్నాము. సో ఇది చాలా టేస్టీగా, చికెన్ సాంబార్ కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ తినలేని వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.